అనకాపల్లి జిల్లాలో మరో భారీ గిరినాగు బుసలు కొట్టింది. ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పదమూడు అడుగుల కింగ్ కోబ్రా హడలెత్తించింది. వి మాడుగుల గణేష్ కాలనీలోకి కింగ్ కోబ్రా కలకలం సృష్టించింది. చీపురుపల్లి వెంకటేష్ అనే ఓ వ్యక్తి తన కుటుంబంతో కలిసి స్థానికంగా నివాసం ఉంటున్నాడు. చీకటి పడ్డాక బయట నుంచి ఇంటికి వస్తున్న సమయంలో పరిసరాల్లో ఏవో శబ్దాలు వినిపించాయి. చుట్టూ చూసినా ఏమీ కనిపించలేదు. కానీ అదే పనిగా శబ్దాలు వస్తూనే ఉన్నాయి. ఇంటి గేటు సమీపాన ఆ శబ్దాలు మరింత గట్టిగా వినిపించాయి. బాగా వెతకగా బయట మురుగు కాలువ మెట్ల వద్ద ఏదో కదులుతూ కనిపించింది. టార్చ్ లైట్ వేసి చూడగా భారీ గిరినాగు కనిపించింది. దీంతో భయంతో ఒక్కసారిగా పరుగులు తీశాడు. ఆ తర్వాత విషయాన్ని అటవీ శాఖ అధికారులు స్నేక్ క్యాచర్ వెంకటేష్ కు సమాచారం ఇచ్చాడు. రంగంలోకి దిగిన వెంకటేష్ పామును బంధించేందుకు సిద్ధమయ్యాడు. ఇంటి అరుగు కింద ఉన్న పామును పట్టుకునేందుకు ప్రయత్నించాడు. అయితే ఆ పాము లోపల ఇరుక్కుని ఉన్నట్లు గుర్తించాడు. మొత్తం మీద గంట పాటు శ్రమించి కింగ్ కోబ్రాను పట్టుకున్నారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఆ పామును తీసుకువెళ్లి సురక్షితంగా అడవుల్లో విడిచిపెట్టారు.